చాలా మంది మీగడతో వెన్న తీసి నెయ్యి మాత్రమే తయారు చేస్తుంటారు. కానీ ఇలా చేశారంటే నెయ్యితో పాటు పన్నీర్ కూడా రెండు ఒకేసారి తయారు చేసుకోవచ్చండి. ఇలా మిక్సీ పట్టి vennapoosa తీయడం అందరికీ తెలిసే కదా. ఇలా తీసిన వెన్నపూసని చక్కగా చల్ల నీళ్ళతో వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేస్తే పెరుగు వాసన రాకుండా నెయ్యి టేస్టీగా ఉంటుంది. vennapoosa తీసిన ఈ చల్లను ఇప్పుడు పన్నీర్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఈ గిన్నెను స్టవ్ పైన పెట్టేసి పెరుగు గాని నిమ్మరసం గాని వేసేసి ఇలా పాల విరిగినట్టు విరగొట్టాలి. తర్వాత దీన్ని ఒక క్లాత్ లో వేసేసి జాలి పట్టేసుకొని చక్కగా 2 సార్లు వాష్ చేసేసుకొని ఇలా గట్టిగా ముడి వేసేసుకొని ఏదైనా బరువు పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఇంకో సైడు నెయ్యి కూడా చేస్తున్నాం కదా, ఈ నెయ్యి ఇలాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేడి చేసేసుకొని ఈ నెయ్యిని స్టెయినర్లోకి వేసేసుకొని ఇలా జాలి పట్టేసుకుంటే మనకు నెయ్యి కూడా తయారైపోతుంది. జాలి పట్టిన తర్వాత వచ్చిన ఈ బ్రౌన్ కూడా చక్కెర వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు చూడండి, బరువు పెట్టిన తర్వాత ఒక 1 అవర్ తర్వాత చూడండి, ఇందులో ఉన్న నీరంతా వెళ్ళిపోయి మనకు పన్నీర్ అనేది రెడీ అయిపోతుందండి. మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేశారా? వెన్న తీసిన చల్లతో మీరేం చేస్తారో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.